గత 5 సంవత్సరాలుగా ప్రజలకు చేసిన సేవ, తనపై ప్రజలకున్న విశ్వాసమే తన సతీమణి 28వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారంటూ పేర్కొన్నారు 28వ వార్డు మాజీ కౌన్సిలర్ తూముల సుభాష్. పెద్దపల్లి మున్సిపల్లో జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా 28వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి తూముల లతా సుభాష్లు విస్తృతంగా ప్రచారం చేశారు. ప్రజల నుంచి మంచి ఆదరణ వస్తుందంటూ వారు పేర్కొన్నారు. ప్రజలు సైతం వారిని స్వాగతిస్తూ మరోమారు అత్యధిక మెజారిటీని అందించి గెలిపించుకుంటామంటూ తూముల సుభాష్ దంపతులకు స్థానిక కాలనీ ప్రజలు పేర్కొంటున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్న సమయంలో తను తూముల సుభాష్ ఎన్నో సేవలు అందించారని, ఇప్పుడు అధికార పార్టీ విజయరమణారావు అండతో మరింత కాలనీలను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాడన్న నమ్మకం సైతం తమకు ఉందంటూ 28వ వార్డు కాలనీ ప్రజలు పేర్కొంటున్నారు. తూముల సుభాష్ మాట్లాడుతూ గతంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇతరత్ర పనులన్నీ పూర్తి చేశానని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలను కాపాడుకునే సంపూర్ణ బాధ్యత తనదే అంటూ పేర్కొన్నారు. తన సతీమణి లతకు అత్యధిక మెజారిటీని అందించి 28వ వార్డు ప్రజలు దీవించాలంటూ పేర్కొన్నారు.
నేను పెద్దపల్లి మున్సిపల్ కౌన్సిలర్గా 2020లో నన్ను ఎన్నుకోవడం జరిగింది. వార్డు ప్రజలు 5 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కష్టపడుతూ వాళ్ళలో ఉన్న అన్ని సమస్యలు దాదాపు సీసీ రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు, అంతర్గత రోడ్లు అన్నీ క్లియర్ చేపించడం జరిగింది. సీసీ రోడ్లు అన్నీ మొత్తం పనులు కంప్లీట్ చేయడం 80% కంప్లీట్ అయిపోయినాయి. 5 సంవత్సరాలు చేసిన తర్వాత నేను దిగిపోయిన తర్వాత 1 ఇయర్ విజ్జన్న వారి సహకారంతో పెండింగ్ వర్క్లు 1,60,00,000తో ఇంద్రచలం బిల్డింగ్ నుండి రాజీవ్ హైవే వరకు మోరి సీసీ రోడ్డుకు ఇరువైపులా మోర్లను కూడా 1,60,00,000తో మొన్ననే ఇనాగ్రేషన్ చేయించుకోవడం జరిగింది. వాటితో పాటు 6 అంతర్గత సీసీ రోడ్లు, డ్రైన్లు కూడా ఉండే వాటిని కూడా ఇనాగ్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ పనులు కూడా కంప్లీట్ అయితే దాదాపు 90% 28th వార్డులో మొత్తం పనులు కంప్లీట్ అయినట్టే. సో నేను కౌన్సిలర్గా ఎన్నుకోబడిన తర్వాత కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా ఇంటింటికి శానిటైజ్ చేయించడం జరిగింది. పెద్దపల్లిలో రికార్డ్ ఏంటంటే 11 సార్లు 28వ వార్డుకు శానిటైజ్ చేయడం జరిగింది. కరోనా వచ్చిన ఇంటిని 11 సార్లు తడపడం జరిగింది. కరోనా టైంలో భయభ్రాంతులకు గురై మున్సిపల్ వర్కర్లు కూడా ఇంటి లోపలికి రాకుండా పేషెంట్ దగ్గరికి రాకపోతే నేను మాస్క్ పెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత వర్కర్లు ఏమని డిసైడ్ అయ్యారనంటే కౌన్సిలరే అంత డేరింగ్ అయిపోతుండు, మా ప్రాణాల కింద అన్నట్టు మాతో పాటు వాళ్ళు కూడా రావడం జరిగింది. దాదాపు అదృష్టవశాత్తు మా 28వ వార్డులో ఒక్కరు కూడా ప్రాణాపాయం నుంచి ప్రతి ఒక్కరు తప్పించుకోవడం జరిగింది.
ఆ పాండమిక్ సిచ్యువేషన్ నుంచి మంచిగా బయటపడడం జరిగింది. దాని తర్వాత సీసీ రోడ్లు, డ్రైన్లు, పెన్షన్లు అయితే అవన్నీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళను నిర్వీర్యంగా పనిచేయడం జరిగింది. అంతర్గతంగా ఎన్ని ఒత్తిడిలు ఉన్నా కానీ నేను కొట్లాడి, అధికారులతో కొట్లాడి, పాలకవర్గంతో కొట్లాడి కూడా పనులు చేపించడం జరిగింది. తర్వాత విజయ్ ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డాడో అప్పటి నుంచి మాకు కొంచెం సుకూన్ అయిపోయింది. ఎందుకంటే అన్నకు ఒక సమస్య ఫోన్లో చెప్పిన వెంటనే దాదాపు బీటీ రోడ్డు, మొన్ననే బీటీ రోడ్ వేయించడం జరిగింది. 80 లక్షలతోని బీటీ రోడ్డు, దానికి ఇరువైపులా మోరీలు, పోల్ షిఫ్టింగ్ చేపించడం జరిగింది. మా వార్డులో 67 లక్షలతోని రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు చేపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వర్క్ల విషయంలో మున్సిపల్ నుంచి ఏమి ఇబ్బందులు లేవు. ఎందుకంటే మాకు సహకారంగా మా ఎమ్మెల్యే, మా గవర్నమెంట్ ఉన్నారు. కాబట్టి నన్ను మరొకసారి మా సతీమణికి కౌన్సిలర్గా అవకాశం వచ్చింది. ఇప్పుడు బీసీ మహిళ అయింది కాబట్టి మా సతీమణిని నిలబెట్టడం జరిగింది. నాకంటే చాలా సౌమ్యురాలు మా సతీమణి, నాకంటే ఓపిక మంత్రాలు. కాబట్టి మా సతీమణి మీకు ఇంకా నాకంటే బెటర్మెంట్ ఉంటుంది మా సతీమణిని ఎన్నుకుంటే. నేను కూడా సేదోడు వాదిగాడుగా ఉండి వార్డు ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందించుకుంటూ ఉంటానని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ వార్డు ప్రజలను మరొకసారి మమ్మల్ని ఆదరించి, మమ్మల్ని మన్నించి, మాకు సహకరించుకుంటా మమ్మల్ని మరొక మారు గెలిపించాలని చెప్పి శిరస్సు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.